తీసుకురండి తల్లి.
అయ్యి బాబాయ్.
ఎరుకల మాట కానించి
కడుపులో చెయ్యేసి దేవత ఉన్నది.
కడుపులో తిప్పేస్తుందా?
ఆ.
కడుపులో తిప్పేస్తుందంటే పాపం చంతకడంలో వాండర్ గారు మీరు ఏదో పాపం ఎక్కడి నుంచి వస్తున్నారు సమ్మర్ ఓన్లని పాపం క్యాంటీన్ లో పురవాంచారు భోజనాలు మీకు.
ఓహో. ఆ. అది ఆ.
అమ్మా క్యాంటీన్ లో పురవాంచారు, వేడిగడ పన్నీర్ కూర, ములక్కడ కూర అది వేడి వేడి తినేశారు.
ఓయ్. అవునవును. ఆ. ఓహో.
కడుపులోకి నాజెందుకని చేసినావు చూడు తల్లి ములక్కాడ.
అవును.
అమ్మా అదేం లేదే బాబా.
మరి ఏంటి మరి ఒక్కోసారి తగ్గిపోతుంది, ఒక్కోసారి లేచిపోతుంది.
అమ్మా అదేం లేదే బాబు, కొద్దిగా ఇంకా ఆకలేస్తుంది.
అబ్బా మళ్ళీ వెనకాల ఉందో తినేళ్ళి.
పెద్ద మిగిలిపోయింది అటుపక్కనే పొలం.
కొంచెం దోశలు ఉంటాయి ఏమన్నా?
అబ్బా ఆహా.
పొద్దునేస్తారులే.
వేస్తారమ్మా, వేస్తారండి అక్కయ్య గారు.
వేస్తారమ్మా. చెప్పాను చెప్పాను.
ఇద్దరు ఒకలా ఉన్నారు. అయితే ఎరుకలు మాట కానీ కడుపులు తిప్పేస్తుందా?
ఆ. ఆ.
ఎరుకలు తీసారమ్మంటావా? అమ్మ ఎరుకలు నాచారమ్మా. అలా అలా చెల్లురా అవనదానివా అలా చెల్లురా అవనదానివా.
ఆ.
రే గణపతి నిన్నరా మల్లారా మమ్మల్ని పంపిరా రామమ్మ చెల్లూరు రాసవాడలకమ్ము.
రామమ్మ జల్లాల రజవాడలగమ్మ నిన్నారా మల్లారా మమ్మల్ని పంపారా.
అవనదాని.
రామమ్మ జల్లాల అరదాదానే.
అమ్మ వెనకల్లా అంటారమ్మా, నువ్వేమన్నా నా రాష్ట్రాలకు రాగలవా రాలవ తల్లి?
ఆహా.
అమ్మాయి బాబా నేను రాను తల్లు,
రామ బాబా
అమ్మాయి బాబా నేను రాను తల్లు,
అమ్మాయి బాబా
నా మేర సవాడలు రాజుల
రాజులంటారమ్మా నాకు భయం తల్లా.
నా మేర సవాడలు కోతల కోతి.
ఏపలంటారమ్మా నాకు భయం తల్లా.
అమ్మాయి బాబో నేను రాను తల్లు,
అమ్మాయి బాబా నేను తల్లా.
ఓ అమ్మాయి బాబో నేను రాను తల్లు,
అమ్మాయి బాబా నేను తల్లా.
నా మేర సవాడలు కోతల కోతి, నా మేర సవాడలు నా వేపుల సోతి.
కోతలంటారమ్మా నాకు భయం తల్లా. దేవులంటారమ్మా నాకు భయం తల్లా.
ఓ అమ్మాయి బాబో నేను రాను తల్లు,
అమ్మాయి బాబా నేను తల్లా.
అమ్మాయి బాబో నేను రాను తల్లు.
అమ్మాయి బాబా నేను తల్లా.
అమ్మ రాజులను సాటి కూతురున్న సాటి వేపుల సాటి నేను రాలనే తల్లి,
ఓయ్. అయ్యయ్యో
కాట్లేసుకోండి, కాట్లేసుకోండి,
యా అమ్మా.
నాకు భయమే తల్లి. అమ్మ ఇరుకులు జాని అయితే మన రాష్ట్రాలకు రానంటావా?
ఆ, అవునమ్మా.
మా రాణి గారు చెప్పి చేస్తున్నా తల్లి. అమ్మ రాణి గారమ్మా, అయ్య మన రాజవాడమ్మ రాజులున్నారండి తల్లి.
ఓ ఓ రాజులంటారమ్మ
రాజులన్న జానకమ్మ రానని చెప్పింది తల్లి.
రాజులన్నా జాతకమ్మ రారణ పెద్దదల్లా.
వాడలోనమ్మ ఎములున్నారండి తల్లో.
అవును. మనసవాడలనము చేపలున్నాయండదల్లా.
అవునా? రాణి గారు, మన రాజులు రాజుల్లో ఎములున్నాయట, పాములున్నాయట.
ఓయ్. ఆహా.
ఆవిడ రానంటుంది తల్లి.
అబ్బబ్బా.
అమ్మ దాసగంద్రరా రాజులేడు రామాదేవా, రాజులేడు రామాదేవ, రాజాగల్లు రామాదేవా.
రాజుల రామదేవా, రాజుగేలేరు దేవా, రాజుగేలేరు దేవా.
ఏ.